సార్, ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మీరు వెళ్ళి కలవడం జరిగిందా సార్? ఆ, అధికారికంగా కలిసారా లేకుంటే మీరు పర్సనల్ కలిసారా? ఎందుకు కలిసారు మీరు అసలు?
దానికి వెళ్ళా నేను క్యాజువల్గా కంగ్రాచులేట్ చేద్దామని వెళ్ళినా ఆయనే కొంచెంసేపు మాట్లాడాడు, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడాడు. చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నాడు, సినిమా ఇండస్ట్రీకి ఏదో చేయాలన్నాడు. అన్నీ చేద్దామంటే నాకు కూడా తోచిన నేను చెప్పాను, కలుద్దాం అన్నా మళ్ళీ అన్నాడు. ఆయన కలుస్తాడో కలవడో తెలియదు కదా, ఆయన సీఎం, ఆయన్ని మనం not expect రోజు మనం గుర్తుపెట్టుకుని ఫోన్ చేసి పిలుస్తాడు అనేది I don't expect it.
Expect చేయలేం.
పిలిస్తే కలుద్దాం, లేకపోతే లేదు.
ఎలాంటి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంది సార్ ఆయన?
ఏమో సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేస్తానికి ఏం చేస్తారు అబ్బా, మనం హండ్రెడ్ పర్సెంట్ నడుస్తుంది ఇక్కడ, హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అయిపోయింది. మీరు వచ్చి మమ్మల్ని ఉద్ధరించేది ఏమీ లేదు నాకు తెలిసినంతవరకు. బట్ ఏంటంటే కొన్ని కొన్ని ఉంటాయి ఇప్పుడు మనకంటే ఫెస్టివల్స్ కానీ అవార్డ్స్ కానీ ఇటువంటివి ఏమైనా ఉంటే వాళ్ళు చేయొచ్చు. మిగిలిన ఏముంటాయి మనకు కొత్తగా గవర్నమెంట్ ఇచ్చేది, ఎవరికి ఇచ్చినా జన్ మీరు జర్నలిస్టులు అడిగినా మేము సినిమా వాళ్ళు అడిగినా సైట్లు అడుగుతాం. దీనివల్ల దేశానికి నష్టం తప్ప లాభం లేదు నాకు తెలిసినంతవరకు.
<laughs>
ఏముంటుంది, ఇవాళ మనం తీసుకుంటాం, నువ్వు ఒకటి తీసుకుంటావు, నేను ఒకటి తీసుకుంటా జర్నలిస్ట్ అని, నెక్స్ట్ డే నువ్వు అమ్మేసుకుంటావు, నేను అమ్మేసుకుంటా, మళ్ళీ నెక్స్ట్ నుంచి మళ్ళీ మాకేం సైట్లు మాకేం సైట్లు అని అడుగుతూ ఉంటాం. ఈ రొటీన్ అయిపోయింది గవర్నమెంట్ వచ్చినప్పుడు. బట్ దానికంటే ఏదైనా వేరే చేసుకుని పర్మనెంట్గా ఏదైనా చేసేటట్టు ఉండాలి తప్ప ఇది కరెక్ట్ కాదు. బట్ అది వేరే ఇండస్ట్రీకి ఇప్పుడు స్టూడియోలు ఇక్కడే ఉన్నాయి, షూటింగ్లు అన్నీ ఇక్కడే జరుగుతున్నాయి, విపరీతంగా జరుగుతున్నాయి, మామూలు తక్కువ కూడా కాదు.
అవును సార్.
సో ఇప్పుడు మనకి డెవలప్మెంట్కి ఏం చేయాలి అంటే పెద్దగా ఏం లేదు. ఊరికే పెద్ద సినిమాలలో మా టికెట్ రేటు తెలంగాణ గవర్నమెంట్ ఎప్పుడు ముందే ఉంటుంది. సో వాళ్ళు చేయాల్సింది ఇంకేం లేదు నాకు తెలిసి, పెద్దగా ఏం లేదు చేయాలనుకుంటా. ఫెస్టివల్స్ వరకు పెట్టాలంటే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ లేదు ఇక్కడ, చిల్డ్రన్స్ ఫెస్టివల్ ఉండే ఇక్కడ, పర్మనెంట్ రెవెన్యూ తీస్తారు, సో మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఇంటర్నేషనల్ ఫెస్టివల్ అప్పుడు ఇంతకుముందు గోవా కాకముందు అప్పుడు ప్రతి స్టేట్లోనే ఉండేది. గోవా అయినాక అసలు మనకి రావట్లేదు, మనకి రెండు సార్లు వచ్చింది మేమున్నా మాకు తెలిసి. ఎప్పుడన్నా వస్తా ఉంటే బాగుండేది. బట్ ఇప్పుడు ఏమైందంటే ఈ సోషల్ మీడియా ఇంటర్నెట్ పెరిగిపోయినాక అన్ని సినిమాలు ఇంటర్నెట్లో ఉంటున్నాయి. వాళ్ళ festival is no more important no, ఎందుకంటే అన్ని ఫారిన్ లాంగ్వేజ్ ఫిలిమ్స్ మనకి నెట్లో దొరుకుతున్నాయి, ఇంటర్నెట్లో దొరుకుతున్నాయి.
అవును సార్. అవును.
సో ఇక ఫెస్టివల్కి వెళ్ళి సినిమాలు చూడాలి అనేది అంటే ఫెస్టివల్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఆ వారం రోజులు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అనుకుని పోయేవాళ్ళు పోవాలి తప్ప, అదే everything is available on the net.